2 రోజుల్లో వరి సాగుకు నీరు ఇవ్వకపోతే మండలంలోని రైతులతో కలిసి ఇరిగేషన్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని టీడీపీ మండల అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు, పట్టణ అధ్యక్షుడు బొద్దునూరు మల్లికార్జున నాయుడు, రైతు సంఘం నాయకుడు కోడూరు భాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. పట్టణంలోని ఇరిగేషన్ కార్యాలయాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు ముట్టడించి ఆందోళన చేపట్టారు. అనంతరం నీటిపారుదల శాఖ ఇరిగేషన్ అధికారులను కలిసి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వేణుగోపాల్ రెడ్డికి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంత్రి కాకాని తన సొంత మండల రైతులకు మొదటి పంట వరి పండించేందుకు సకాలంలో నీరు ఇవ్వక రైతులను కన్నీళ్లు పెట్టిస్తున్నారని, సుమారు 12,000 ఎకరాలను బీడు పెట్టించారని అన్నారు. 2 రోజుల్లో కాలువలకు నీరు విడుదల చేయకుంటే నీటిపారుదల శాఖ కార్యాలయాన్ని ముట్టడించి ఆందోళనను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
నీళ్లు వెంటనే
రైతుల ప్రయోజనాలను కాపాడాలి.
కబ్జాకు గురవుతుంది, లేఅవుట్ పని పూర్తి చేస్తారు. ఎవరికో స్వలాభం కోసం అలా చేయకుండా ప్రజల సొత్తు కాపాడాలని మిమ్మల్ని కోరుతున్నాను.
మీరు వెళ్ళేటప్పుడు చూస్తే ఆ రెండు కనిపిస్తాయి సార్. ఇప్పుడు ప్రజెంట్ ప్రహరీ గోడలు కట్టేశారు సార్.
సంవత్సరాలు
లేఅవుట్ వాళ్ళు ప్రహరీ ఆ పొటేల వాళ్ళు ఆక్రమించి ప్రహరీ గోడలు కట్టారు.
19, 17, 18, 19, 20లో
అయినా కూడా మీరు చర్యలు తీసుకోకపోతున్నారు.
17, 18 పోతాయి. దాన్ని ప్లాట్గా చూపించి వినియోగదారుడు కొన్నోడు నష్టపోతాడు, వాడికి తెలియదు.
పైన ఇల్లు కూడా కూడిపోతాయి కదా సార్.
రేపు మీరు మేము రేపు ఇంకొక ఎంక్వైరీ చేస్తాం, పెంచేస్తారు, అట్లా నష్టపోతున్నారు. ఇప్పుడు చెరువుకు నీళ్ళు లేకపోతే, కౌలు వాటర్ పోతే రైతులు ఎట్లా జనం పెరిగితే నీళ్ళు ఇంకా ఎక్కువ కావాలా, అవి తగ్గిపోతే ఏం బతకటము? వాళ్ళ ఆదాయం కోసం స్వలాభం కోసం నాశనం చేయాలి.
నీళ్లు వదిలి ఆ పైర్లు ఎండిపోకుండా చూడాలి, తొందరగా నీళ్లు వదలాలని మేము వదులుతారంటే వదిలితే కదా ఇప్పుడు
రోజు పైన వదులుతారండి ఈ రోజు
కాదు సార్,
ఎండిపోతుంది, వదలమని మేము పూర్తిగా ఎండిపోయిన తర్వాత వదిలేది నీళ్ళు.
చెరువుల్లో మేము నెట్టకేలా వెళ్తా
అదేలేండి, ట్యాంకుల కిందే కదా అవును,
ఓన్లీ భగవంతుడి దయ వల్ల వర్షం పడబట్టి 80% చెరువులు నిండాయి.
నేను కొన్ని ఆల్రెడీ అలుగులు కూడా బాగున్నాయి.
ఆ 80% చెరువులు పారాయి. అంటే 80% పంటకి చెరువులో వర్షాధారం వల్ల, భగవంతుడి దయ వల్ల వచ్చిన వర్షాధారం వల్ల వచ్చిన నీళ్ళతోనే పంటలు పండించుకుంటారు రైతులు.
కొద్దిగా వెనక్కి రా. ఓకే ఓకే.
తగ్గినటువంటి 10%, ఒక 10-20% తగ్గుతున్నాయి చెరువులు నీళ్లు. అది రెండు డ్యాముల్లో ఉన్నాయి, దాంట్లో 14, దీంట్లో 27.
ఫీడ్ చేస్తాం.
మేము 24 టీఎంసీలు ఉన్నప్పుడు మా ప్రభుత్వంలో మొత్తం పండించాము. అన్ని నీళ్ళు ఆడ పెట్టుకొని ఈరోజు ఆల్తుర్తి చెరువు లేదు, నీళ్ళు అయిపోవచ్చింది.
లేదు, అలానే కాదు కానీ ఫీడ్
ఇంకొక 4-5 రోజుల్లో ఎర్రగడ్డపాలెం లేదు, కనపర్తి లేదు, నాలుగురు లేదు, భోగసముద్రం లేదు, అన్ని చెరువులు అయిపోయినాయి.
కిరణపాలెం కూడా లేవు. లేవు.
రైతులు పిండ్లు వేసుకోవాలన్నా వద్దు అర్థం.
మాది ఇక్కడ నుంచి లేండి, నరసింహ దగ్గర నుంచి మాది.
మీకు చెప్తున్నాము, మొత్తం అన్ని చెరువులు అయిపోయినాయి.
ప్లాన్ ప్రకారం అందరం కోఆర్డినేట్ చేసుకుని ఇస్తామండి. మీరు కూడా రైతుల నుంచి కూడా సహకారం కావాలి మాకు కూడా, సరేనా?
మేము తప్పకుండా మేము సహకరిస్తాము.
తప్పకుండా ఇస్తాం సార్. నీళ్ళు వదులుతారు.
మీరు తక్షణం నిర్ణయం తీసుకోకపోతే పైర్లు ఎండిపోతాయి, రైతులు టెన్షన్ పడిపోతాయి.
నిమ్మ చెట్లు ఎండిపోతున్నాయి.
ఇప్పుడు ఆ వచ్చినటువంటి కొద్ది నీళ్లు రైతులు కట్టుకునే దాన్ని తగులు ఆడు మళ్ళీ లేనిపోయిన గొడవలు వస్తున్నాయి.
లేదు లేదులేండి, అందరూ కోఆర్డినేషన్తో తీసుకొని చేద్దాం.
మీరు వెంటనే నీళ్ళు ఇచ్చి రైతులు కాపాడాలా.
సరే,
ఆగే కొంది ఏమవుతుందంటే ఒక తడేస్తే మళ్ళీ నీళ్ళు అయిపోతున్నాయి, వస్తే రావని అక్కడ కూడా లేనిపోని ఇష్యూ అయిపోతుంది, ఆందోళన ఎక్కువైపోతుంది.
రైతుల ఆందోళన ఎక్కువ.
లేదు లేదు,
కాబట్టి అందరికీ నీవు పై నుంచి ఒక 4 రోజులు
సబ్ కాలువలు కొన్ని ఆక్రమణకు గురైగా ఉన్నాయి.
అందరికి ఒక ప్లాన్ ప్రకారం.
ఒకటి.
కింద నిమ్మ రైతులకి వరి సాగు చేసుకు.